చెప్పేసి వాళ్ళకి ఇచ్చేసి పక్కన ఇంకొక చిన్న ఇల్లు ఉండే ఆ ఇంట్లో వాళ్ళైతే ఉండడం జరిగింది. నిజంగా నిజంగా ప్రజెంట్ ఈ టైంలో అండ్ ఈ సమాజంలో ఆ అంత సహకరించినటువంటి ఆ ఇల్లు యజమాని కావచ్చు, వాళ్ళ ఇంటికి సంబంధించినటువంటి ఫ్యామిలీ మెంబర్ అందరూ కూడా చాలా అంటే చాలా గొప్ప వాళ్ళు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకనంటే ఒక సినిమా హిట్ అయింది ఇవాళ ఇంతగా జనాల ఆదరణ పొందుతుందని అంటే ఫస్ట్ బీజం పడ్డది షూట్ జరిగినటువంటి ఈ ప్లేస్ అండ్ ఈ ఇల్లు కాబట్టి ఆ చాలా అంటే చాలా స్పెషల్ అని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ సినిమాలో చూసాము మనం, సినిమాలో రెండు రోజుల క్రితం చూసినప్పుడు ఆ అరే raju rambai movie సినిమా షూట్ జరిగింది అండ్ అమ్మాయి వాళ్ళ ఇల్లు ఏదైతే ఉందో మనకు అనిపిస్తుంది ఏమనంటే ఆ సినిమాలో ఒక ఇల్లు అంటే రాంబాయి వాళ్ళ ఇల్లు అని చెప్పేసి అనుకున్నప్పుడు అరే రాంబాయి ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడే ఉందేమో అనే ఆ ఫీల్ కొడుతుంది. అండ్ సినిమాలో జరిగినటువంటి ఆ ఇల్లు ఏది ఏంటి అని చెప్పేసి సినిమాలో చూసినప్పుడు నాకు అనిపించింది అక్కడికి వెళ్ళినప్పుడు ఎట్లుంటదో ఆ ఫీలింగ్ ఎట్లుంటదో అని చెప్పేసి అన్నప్పుడు నాకు డిఫరెంట్ గా అనిపించింది. కానీ అరే ఇదే ఇదే ఇల్లు ఇదే ఇంట్లో.